హలో ఎవ్రీవన్, ఈ బ్యూటిఫుల్ శారీని నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి. జస్ట్ 430 రూపీస్లో నాకు ఈ శారీ అనేది వచ్చింది. బ్లాక్ అండ్ మెంత్ కాంబినేషను అసలు ఎంత బాగుంది అంటే కలర్ అయితే కలర్ కానీ, శారీ క్వాలిటీ కానీ, షైనింగ్ కానీ చాలా చాలా బాగా వచ్చింది. 430 రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ లైక్ పట్టు శారీ టైప్ ఉంది అనుకోండి. ఇది మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది ఎంత షైనింగ్ ఉందనేది. శారీ క్లాత్ క్వాలిటీ కూడా అలానే ఉంది, చాలా బాగుంది. కానీ నాకు ఈ శారీ వచ్చాక నాకు పెద్ద కన్ఫ్యూజన్ అయిందండి. దీన్ని హాఫ్ శారీ చేయాలనా, లాంగ్ ఫ్రాక్ చేయాలనా, లేదంటే శారీ లాగా ఉంచేయాలనా అని పెద్ద కన్ఫ్యూజన్లో పడ్డాను. శారీ లాగైతే నాకు ఎలా ఉంది, ఏది బాగుంటుంది, హాఫ్ శారీ బాగుంటుందా, లేదు అంటే శారీ బాగుంటుందా, లేదంటే లాంగ్ ఫ్రాక్ బాగుంటుందా, నాకు కమెంట్ చేయండి ఎలా డిజైన్ చేస్తే బాగుంటుంది అనేది. ఓకేనా? నాకు ఇప్పుడు పెద్ద కన్ఫ్యూజన్ అయిపోయింది, ఎలా డిజైన్ చేద్దాము అనేది మీరే చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.